Hello everyone, welcome to our channel Puri and Sowji Sarees. నేను మీ పూరి. ఎలా ఉన్నారండి అందరూ? Hope you are all doing good అండి. అందరూ చాలా బాగున్నారని అనుకుంటున్నాము. సో ఈ రోజు వచ్చేసి ఏంటా శారీస్ అనుకుంటున్నారండి? చక్క బ్యూటిఫుల్ డోలా సిల్క్ శారీస్ అండి. అసలు ఎంత బాగున్నాయంటే కలెక్షన్ చాలా చాలా మంచి కలెక్షన్ అండి. కొన్ని రీస్టాక్ చేసాం, కొన్ని న్యూ కలెక్షన్స్ వచ్చినాయి. సో చక్క బ్యూటిఫుల్ డోలా సిల్క్స్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఇట్లాగా చందేరి శారీస్ కూడా చూపిస్తానండి. ఇలాగ హ్యాండ్ బ్లాక్ ప్రింట్ చందేరి శారీస్ అండి. చాలా చాలా బాగున్నాయి. చాలా కాంఫీ వేర్, కంఫర్టబుల్గా ఉంటాయండి. బాడీ హగ్గింగ్లో ఉంటాయి. చాలా మంచి ప్రైస్ రేంజెస్కి ఉన్నాయి, బడ్జెట్ రేంజ్లోనే ఉన్నాయి. సో ఈ beautiful sarees till the end అయితే వాచ్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ the channel అండి. మీ సపోర్ట్ అనేది నాకు సౌజీకి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. కంపల్సరీగా సబ్స్క్రైబ్ అయితే చేయండి. అండ్ మీకు లైక్, కమెంట్ కూడా మాకు చాలా ఇంపార్టెంట్ అండి. లైక్ చేయండి, కమెంట్ చేయండి. మీకు ఏ శారీ నచ్చిందో కమెంట్ సెక్షన్లో పెట్టండి. అండ్ ఈ బ్యూటిఫుల్ శారీస్ ఇంకా అస్సలు లేట్ చేయకుండా ఛానల్లోకి అయితే వెళ్ళిపోదాం. వచ్చేయండి మన ఛానల్లోకి. So my all time favourite sarees అండి. చాలా మంచి డిమాండ్ ఉన్న శారీస్ మన స్టోర్లో. చాలా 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 మంచి ఫ్యాబ్రిక్ అనమాట. సో బ్యూటిఫుల్ షేడ్స్ అండి. చాలా మంచి షేడ్స్ స్టార్ట్ చేస్తున్నాను. ఎక్స్క్లూజివ్ అనమాట. Complete designer kind of pieces. So ఇది వచ్చేసి పర్పుల్ షేడ్లో ఉందండి. ఇవి వచ్చేసి మనకి ప్యూర్ డోలా సిల్క్ ఫ్యాబ్రిక్. అసలు కాన్సెప్ట్ వైజ్గా కూడా చాలా మంచి శారీస్ అండి. ఎంత బాగుందో చూడండి. డిజిటల్ ప్రింటింగ్, దాని మీద వచ్చిన డిజిటల్ ప్రింటింగ్ ముద్దు వచ్చేస్తుందండి. అండ్ టెక్స్చర్ వైజ్గా కూడా చాలా బాగుందండి. సెల్ఫ్ వీవింగ్ అనేది ఉంది, సెల్ఫ్గా జకార్డ్ లాగా ఉందండి. అసలు షైన్ ఉంది, డ్యూయల్ టోన్ ఆఫ్ కలర్ ఉంది. చాలా మంచి ప్రైస్కి ఉంది. అసలు కళ్ళు మూసుకుని మీరు పర్చేస్ చేసుకోవచ్చు అండి శారీస్ అన్నీ కూడా. కొన్ని రీస్టాక్ చేసాం, చాలా హై డిమాండ్ ఉన్న శారీస్ అండి. అండ్ ఈ శారీస్ వచ్చేసి మనకి అటు ఇటు కూడా బార్డర్స్ వస్తాయి. కంచి బార్డర్ శారీస్ అనొచ్చు. సో చిన్నగా బార్డర్ వచ్చింది, ఇక్కడ వచ్చేసి డిజిటల్ ప్రింటింగ్ వచ్చింది. ఇది కూడా చిన్నగా బార్డర్ వచ్చింది, డిజిటల్ ప్రింటింగ్. అసలు ఎంత గ్రాండ్గా ఉందో చూడండి. ఏదో పర్చూరు కట్టేసుకున్నట్టు ఉంటుంది మీరు కట్టుకున్నా కూడా. బ్యూటిఫుల్ అనమాట, చాలా బాగుంది బార్డర్ కూడా. And coming to the pallu portion, maroon షేడ్తో finish అయింది. సో డిజిటల్ ప్రింటింగ్ వస్తుంది పళ్ళులో. అండ్ నెక్స్ట్ ఇలా జరీ ఫినిషింగ్ వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి యాజ్ యూజువల్ అండి, చక్కగా ముంగా బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా మంచి బ్లౌజ్, ప్రీమియం క్వాలిటీ. మీరు కళ్ళకు అద్దుకుని వేసుకోవచ్చండి. దీని మీద కూడా చిన్న చిన్న బుటీస్ అయితే వచ్చినాయి. చాలా బాగుందండి శారీ అయితే. అసలు మిస్ చేసుకోవద్దండి. బ్యూటిఫుల్ శారీ. టెక్స్చర్ అయితే అయిపోయి అసలు చెప్పలేను, చాలా క్యూట్ ఉంది టెక్స్చర్ వైజ్గా కూడా. And look of the saree వచ్చేసి మనకి ఇలా కనిపిస్తుంది అండి. అండ్ ఈ శారీ ప్రైస్ మీ అందరికి తెలిసిందే, 2195. నేనేం చెప్పనండి ఈ శారీ గురించి కూడా. వింటేజ్ లుక్ ఉంది, చాలా ఓల్డ్ లుక్ వచ్చింది శారీకి. ఇంకా అంతవరకే, అసలు నేనేం చెప్పనండి, చూసుకోండి మీరే. ఎంత బ్యూటిఫుల్ అంటే అసలు ఎక్స్క్లూజివ్ డిజైన్స్ అనమాట.
సో ఇది వచ్చేసి ఇక్కడ మెరూన్ కలర్ షేడ్ ఉందండి. ఇక్కడ కొంచెం థిక్ అయింది, మధ్యలో లైట్ అయింది షేడ్, కొంచెం ఐస్ బ్లూ కలర్ షేడ్ అంటాం కదా అలాగా. కిందకు వచ్చేసరికి కొంచెం థిక్ అయిందండి. ఇదంతా కూడా జరీ బార్డర్. అసలు కంచి బార్డర్ వచ్చిందండి. అసలు ఇలా ముద్దు పెట్టుకోవచ్చు అనమాట బార్డర్ని. అంత క్యూట్ అంటే అంత క్యూట్ ఉంది. ఇక్కడ లైట్గా మధ్యలో గ్యాప్ రావడం వల్ల లుక్ అనేది మారిపోయింది. అసలు కంప్లీట్గా శారీ లుక్కే మారిపోతుంది కొన్ని కొన్ని విషయాలకి శారీలో. అండ్ ఆల్ ఓవర్గా కూడా డిజిటల్ ప్రింటింగ్ వచ్చిందండి. కొంచెం పింక్ షేడ్తో, మెరూన్ షేడ్తో, ఆరెంజ్, గ్రీన్ ఇట్లా డిఫరెంట్ టోన్స్తో మనకి డిజిటల్ ప్రింటింగ్ అయితే వచ్చింది. అండ్ సెల్ఫ్ కూడా జకార్డ్ లాగా ఉందండి. సెల్ఫ్ కూడా ఇలా మీకు టచ్ చేస్తే మీకు అర్థమవుతుంది, శారీ టెక్స్చర్ అనేది మీకు అర్థమవుతుంది. దాంట్లో కూడా సెల్ఫ్ డిజిటల్ ప్రింటింగ్ అయితే వచ్చింది. లుక్ చూపిస్తాను చూడండి, అసలు ఎంత బాగుందో చూడండి కాంబినేషన్. మిలమిల మెరిసిపోతుంది శారీస్. అసలు షైన్ ఆఫ్ the fabric అయితే టూ గుడ్ అండి, చాలా బాగుంది shine. And coming to the pallu portion, this is the pallu. ఇలా రిచ్ పళ్ళు వస్తుందండి. అసలు పెళ్ళిళ్ళకి కూడా మీ ఫంక్షన్ అయినా వేసేసుకోవచ్చు అండి, అంత గ్రాండ్ ఉన్నాయి. అసలు ఈ ప్రైస్కి శారీస్ అంటే కళ్ళు మూసుకుని తీసేసుకోవచ్చు అండి, అంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి అసలు. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లాగా వీవింగ్ బ్లౌజ్ వస్తుంది, బుటీ బ్లౌజ్ వస్తుంది. అండ్ లుక్ వచ్చేసి మనకి ఇలా కనిపిస్తుంది. అసలు లుక్ చూడండి, ఎక్స్క్లూజివ్గా ఉంది కదండి పీస్ అయితే. సో ఈ శారీ ప్రైస్ కూడా 2190. This is the next tone of colour అండి. ఏంటండి బాబీ కాంబినేషన్స్, అసలు లైట్ బ్లూకి అలా కాపర్ సల్ఫేట్ బ్లూ, ఆ కాపర్ సల్ఫేట్ కూడా యాంటిక్ లుక్ వచ్చిందండి. చాలా గ్రాండ్గా ఉంది యాక్చువల్గా, చాలా గ్రాండ్ ఉందండి. మీనాకారి బార్డర్స్తో ఫుల్గా నీట్గా ఉందండి. యాక్చువల్గా శారీ అంతా కూడా డిజిటల్ ప్రింటింగ్ ఇలా వస్తుంది, అంతా కూడా డిజిటల్ ప్రింటింగ్, చక్కగా బర్డ్ డిజైన్, చక్కగా ప్యారిస్ డిజైన్, చాలా డిఫరెంట్గా ఫినిష్ అయింది. స్కై కొంచెం బ్లూయిష్, లైట్ బ్లూయిష్ షేడ్ ఉంది. అండ్ బార్డర్స్ వచ్చేసి మనకి ఇట్లా యాంటిక్ లుక్, చక్క పట్టు శారీస్కి ఈక్వల్గా ఉందండి యాంటిక్ లుక్. చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్ అనమాట. And coming to the pallu portion, this is the pallu అండి. సో ఇలా వచ్చేసి మనకి జరీ పళ్ళు వస్తుంది, ఇలా టాజిల్స్ అయితే వచ్చినాయండి. అండ్ నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి, and this is a beautiful blouse అండి. ఇది వచ్చేసి మనకి ఇలాగా డిఫరెంట్, కొంచెం పీకాక్ బ్లూ అని ఎగ్జాక్ట్ చెప్పలేము, దాంట్లో కూడా two dual tone of colour, beautiful ఉంది శారీ అయితే. ఇదంతా కూడా మీనాకారి బ్లౌజ్ అండి. So this is the look of the saree. ఎంత బాగుందో చూడండి, కాంబినేషన్ టూ గుడ్ అనమాట. అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చేసి 2195. సో ఎంత బాగున్నాయి కదండి. సో ఈ కలర్ కాంబినేషన్ చూసారా, అసలు డిఫరెంట్ అనమాట. మీరు ఒక 10 మంది ఉన్నప్పుడు మీరు కట్టుకుంటే మీరే కనిపిస్తారు. ఎంత డిఫరెంట్ ఉందంటే కాంబినేషన్ ఆఫ్ కలర్. మెరూన్ ఉంది, అది నేను ఎల్లోనా ఎగ్జాక్ట్గా మెహందీ గ్రీనా కూడా చెప్పలేనండి, రెండు మిక్స్డ్ టోన్ ఆఫ్ కలర్లో ఉంది. అసలు ఎంత బాగుందో అండి, అసలు చాలా బాగుంది అసలు టెక్స్చర్. సో మీనాకారి బార్డర్ కింద వచ్చేసిందండి మెరూన్ అయితే. అండ్ నెక్స్ట్ ఇక్కడ డిజిటల్ ప్రింటింగ్ ఇలాగా కానీ కనిపించినట్టు బర్డ్ డిజైన్ అయితే ఉంది. ఇలా స్కర్ట్ బార్డర్ లాగా స్ప్రే పెయింటింగ్ లా ఉందండి. అసలు టూ గుడ్ అనమాట. నేను ఎంత అయితే అంటున్నానో అంత టూ గుడ్ అనమాట. అసలు చాలా బాగుందండి. అసలు టెక్స్చర్ అయితే మీకు ఫిజికల్ అనిపిస్తుందండి శారీని అయితే. ఎంత క్యూట్ ఉందంటే శారీ Collection, I mean sari texture of the sari too good అనమాట. చాలా బాగుంది అసలు, ఎంత బాగుందో చూడండి. సో ఇదంతా శారీ ఇలా కనిపిస్తుంది. సో చెప్పాను కదండి, కింద వచ్చే స్కర్ట్ బార్డర్లా మనకి ఇలా వస్తుంది. కుర్చీలు పెట్టి కట్టుకుంటే ఎంత బాగా అనిపిస్తారంటే అసలు మంచి అందగత్తె అయిపోతారండి మీరు ఈ శారీస్లో. ఎంత బాగున్నాయో శారీస్, చాలా చాలా బాగున్నాయండి. ఫుల్ క్లాసీగా ఉన్నాయి. మనం ఏ స్కిన్ టోన్ అన్నా కూడా చాలా బాగా సూట్ అయిపోద్ది, ఎందుకంటే కల్నేత షేడ్స్లో ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ కూడా అటు థిక్ కాదు, అటుగా లైట్ కాదండి, చక్కగా సోబర్గా ఉన్నాయి. చక్కగా అందరికీ సూట్ అయ్యేలా ఉన్నాయి. ప్యాస్టల్ అని చెప్పలేము, బ్రైట్ షేడ్స్ అని చెప్పలేము, క్లాసీగా ఉన్నాయి కలర్స్. అసలు క్లాస్ అంతే అని అంటారు చూడండి అల్లు అర్జున్, పిచ్చ క్లాస్ అంతే అని అలాగ ఉన్నాయండి శారీస్. సో చూసారా ఈ డిజిటల్ ప్రింటింగ్ చూసారా, ఎంత స్ప్రే పెయింటింగ్ ఎంత యునీక్గా ఉందో కలెక్షన్. సో మీకు లుక్ వచ్చేసి మనకి ఇలా కనిపిస్తుంది అండి. సో అటు ఇటు కూడా మనకి మీనాకారి బార్డర్స్ అయితే వచ్చేసినాయి. And coming to the pallu portion, this is the pallu. మంచిగా చక్కగా జరీ పళ్ళు వస్తుంది, మెరూన్ షేడ్తో వచ్చింది. ఈ మెరూన్ కూడా చక్కగా మంచి మెరూన్ అండి, చాలా బాగుంది అసలు. మీకు బ్లౌజ్ చూపిస్తాను ఉండండి. సో బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా బాందిని బుటీస్ లాగా వచ్చింది. ఇదంతా కూడా వీవింగ్ పోర్షన్ అండి బ్లౌజ్. సో లుక్ వచ్చేసి అసలు మిస్ చేసుకోదండి, చాలా డిఫరెంట్గా ఉంది. కలర్ లేకపోతే తీసుకోండి అని అంటాం కొన్ని శారీస్కి, ఖచ్చితంగా ఈ కలర్ కాంబినేషన్స్ అయితే ఉండవండి, ఎందుకంటే అన్నీ కూడా ప్రజెంట్ లేటెస్ట్ ట్రెండింగ్ కాబట్టి. So this is the look of the sari, ఎంత క్యూట్ ఉంది. సో ఈ శారీ ప్రైస్ కూడా 2195. So this is the next beautiful shading. నేను మాట్లాడటానికి కూడా ఏమీ లేదండి, నేను మ్యూట్ అయిపోతాను, చూసుకోండి మీరే శారీని. అసలు ఎంత టెక్స్చర్ అయితే, అసలు నాకు అసలు టెక్స్చర్ గురించి నేను ఎలా ఎక్స్ప్లెయిన్ చేయనా, ఈ కెమెరాలో దూరి మీకు అనిపిస్తుందండి నాకు నిజంగా. అసలు క్వాలిటీ వైజ్గా అసలు నెంబర్ 1 క్వాలిటీ అండి. ఎంత మంచి ఫీడ్బ్యాక్ వస్తుందంటే శారీ వెళ్ళగానే కూడా వాళ్ళు ఓపెన్ చేసుకుని ఆ ఓపెనింగ్ వీడియో పెట్టి మాకు వెంటనే ఫీడ్బ్యాక్ అయితే పెడుతున్నారండి. టూ గుడ్ అని ఇలాగా అలాగా స్మైలీస్, అసలు చాలా మంచి రెస్పాన్స్ శారీస్. అసలు కొనుక్కుంటూ ఆలస్యం అండి, అంత మంచి శారీస్ అసలు చాలా కళ్ళు మూసుకుని తీసుకోవచ్చు. అసలు ఈ పిచ్చివాయి ప్రింటింగ్ చూసారా, అసలు కుమ్మేసిందండి శారీ. అటు ఎల్లో అని చెప్పలేము, ఏమని చెప్పలేమండి. ఆ కలర్ యాక్చువల్గా కొంచెం మెంత్ ఎల్లో అంటాం చూడండి, ఆ షేడ్ ఆఫ్ కలర్లో ఉంది. అండ్ శారీ లుక్ వచ్చేసి మనకి ఇలా కనిపిస్తుంది. ఏంటండి బాబు ఎంత యాంటిక్ లుక్ ఉంది, ఏదో ఓల్డ్ స్టైల్, కొంచెం మన మమ్మీ వాళ్ళ ఏజ్లో పాత పట్టు చీరలు ఉంటాయి చూడండి, ఆ ఏజ్ అలా అనిపిస్తుంది. అసలు లుక్ అయితే అసలు ఎక్స్క్లూజివ్ అనమాట. ఈ గ్రీన్ కూడా చాలా మంచి గ్రీన్, చాలా different type of green. And green కూడా బార్డర్ కూడా మనకి ఇట్లాగా మొత్తం మీనాకారి బార్డర్ అయితే వచ్చింది. అసలు పట్టు శారీస్ ఏమన్నా పనికొస్తాయండి? 2200 పెట్టి చీర కొనుక్కుని మనం 10,000 పట్టు చీరతో ఈక్వల్గా దమ్ముగా నడవచ్చు. అంత మంచి శారీస్ అండి. టెక్స్చర్ వైజ్గా కూడా చాలా బాగున్నాయి. అసలు లుక్ చూడండి ఎంత బాగుందో శారీకి. అండ్ మొత్తం అంతా కూడా ఇలా కామధేను డిజైన్ వచ్చిందండి, పిచ్వాయి ప్రింటింగ్ లాగా. మధ్యలో ఏవో ట్రీస్ వచ్చినాయి, అమ్మాయి బొమ్మలు వచ్చినాయి. అసలు అదిరిపోయిందండి అసలు శారీ. ప్లీట్స్ పెడతాను చూడండి, ఎవరా లక్కీ పర్సన్ నేను చూస్తాను. ఎంత బాగున్నాయో అండి శారీస్ అయితే. అసలు టెక్స్చర్ చూడండి, ఇలా పెడితేనే మీకు అర్థమైపోతుంది శారీ ఫీల్ అనేది.
సో ప్లీటింగ్ పోర్షన్ వచ్చేసి ఇలా కనిపిస్తుంది. అసలు మంచి డ్రేప్ అయిపోతుంది అంతే, మనం ఎవరి హెల్ప్ తీసుకోవాల్సిన అవసరం లేదు. అసలు చక్కగా ఫ్లోయి అనమాట, ఫుల్ ఫ్లోయి, చాలా క్యూట్ ఉంది అసలు. ఫ్యాబ్రిక్ అయితే ఇంక అసలు చెప్పనే అవసరం లేదండి. చక్కగా బార్డర్స్ వచ్చినాయి అటు ఇటు కూడా. ఇటు కూడా గ్రీన్, మంచి గ్రీన్, డిఫరెంట్ టైప్ ఆఫ్ గ్రీన్తో వచ్చింది. దాంట్లో కూడా గ్యాప్ గ్యాప్గా వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ఇలాగ మీనాకారి బార్డర్ అయితే వచ్చింది. అండ్ పళ్ళు వచ్చేసి ఇలా కాంట్రాస్ట్లో వచ్చిందండి. ఇదంతా కూడా పళ్ళు జరీ పళ్ళు, జరీ లైన్స్ అయితే వీవ్ అయి ఉన్నాయి. మీకు చూడటానికి ప్లెయిన్ కనిపిస్తుందేమో, బట్ లైన్స్ ఉన్నాయండి, జరీ లైన్స్ అయితే వీవ్ అయి ఉన్నాయి. అండ్ బ్లౌజ్ వచ్చేసి బ్యూటిఫుల్ గ్రీన్ బ్లౌజ్, చాలా డిఫరెంట్ టైప్ ఆఫ్ గ్రీన్. ఇదేమి థిక్ బాటిల్ గ్రీన్ అని కూడా చెప్పలేము, కొంచెం గ్రీన్లో డిఫరెంట్గా ఉంది కలర్. లుక్ వచ్చేసి మనకి ఇలా కనిపిస్తుంది. అసలు ఎక్స్క్లూజివ్ అండి. అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చేసి 2195. సో యాక్చువల్గా ఈ శారీని ఏముందబ్బా ఇన్నిసార్లు రీస్టాక్ అవుతుంది ఈ శారీ అనిపిస్తుందండి నిజంగా. అసలు ఎందుకు ఇంత ఇన్నిసార్లు నచ్చుతుంది అర్థం అవ్వట్లేదండి. చాలా హై డిమాండ్ ఉన్న శారీస్నే కొన్ని ప్రిఫర్ చేసాము. అంటే మళ్ళీ అస్తమాను కూడా మనకి రీస్టాక్ చేయడానికి కూడా శారీస్ కూడా అక్కడ కూడా అవైలబుల్ ఉండాలి కదండి. సో మరి లక్కీగా వచ్చింది, లాస్ట్ టైం మిస్ అయిన వాళ్ళు తీసుకోండి. అసలు ఈ శారీ నేను చెప్పడానికి ఏం లేదండి, డిఫరెంట్, అసలు చాలా డిఫరెంట్. ఈ రంగు అయితే మనం చూసి ఉండమండి ఖచ్చితంగా. అసలు కలర్ అయితే కలర్ కాంబినేషన్ కానీ కలర్ కానీ మనం చూసి ఉండం. అసలు చాలా డిఫరెంట్ కాంబినేషన్ అనమాట. అసలు ఏమని చెప్పు నీ కలరు ఐషు చెప్పురా, నువ్వు అన్ని మెహందీ గ్రీనే అంటావు, నన్ను అంటారు మెహందీ గ్రీన్ మెహందీ గ్రీన్ అంటున్నావు. మరి మేబీ బార్డర్ మెహందీ గ్రీన్ అవ్వచ్చండి. సో మిడిల్ టోన్ మాత్రం గచ్చకాయ కలర్ అనుకుంటున్నాను నేను, మరి నాకు తెలిసిన కలర్ అది. చాలా డిఫరెంట్గా ఉందండి. మీకు ఏ కలర్ అయితే కనిపిస్తుందో అదే కలర్ అండి శారీ. చాలా హై డిమాండ్ ఉన్న శారీస్. అసలు లాస్ట్ టైం చాలా స్మైలీస్ పెట్టారు అవుట్ ఆఫ్ స్టాక్ అంటే, సో ఈసారి పిక్ చేసుకోండి చక్కగా. అండ్ ఆల్మోస్ట్ శారీ అంతా కూడా చిన్న చిన్ని ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. యాక్చువల్గా శారీ లుక్ అలా ఉందా ఇలా ఉందా అన్నదానికన్నా మన క్లయింట్స్ ఎలా ఉన్నారు అంటే డిఫరెంట్గా ఉండాలి. కలర్ కూడా మనకి ఆహా ఇది లేదు మీది ఈ కలర్ మనకి ఈ కాంబినేషన్ జనరల్గా రాదు అలా అలా ఆలోచించుకుని తీసుకుంటున్నారండి. బాగా బ్రిలియంట్ మన క్లయింట్స్ అందరూ కూడా చాలా డిఫరెంట్గా ఆలోచించేవాళ్ళే. ఓ అందరితో పాటు తంబలో లాగా కాదు, డిఫరెంట్గా ఆలోచించేవాళ్ళే అండి మన క్లయింట్స్ అందరూ కూడా. Thank you so much అండి, we are blessed for that. So sari అయితే ఇలా కనిపిస్తుంది, ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. సో అసలు నేను ఇంక చెప్పడానికి కూడా ఏం లేదండి, చాలా రేర్, చాలా rare of the rarest colour అని చెప్పొచ్చు. సో ఇది మెహందీ గ్రీన్ కలర్ బార్డర్స్ అయితే వచ్చినాయి. And coming to the pallu portion, this is the pallu. ఇలా జరీ పళ్ళు అయితే వచ్చిందండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి this is the beautiful blouse. చూసారా ఎంత డిఫరెంట్గా వచ్చిందో, గ్రీన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. So this is the blouse అండి. ఇలా బింది డిజైన్ లాగా ఉంది బ్లౌజ్ వచ్చేసి. అసలు ఇది వేసుకుని మీరు వేసుకుంటే కనుక లుక్ వైజ్గా కూడా టూ గుడ్ ఉంటారనమాట, చాలా క్లాసీ కనిపిస్తారు. నేను ఒకసారి ప్లీట్స్ పెడతాను చూడండి.
చాలా డిఫరెంట్ టైప్ ఆఫ్ గ్రీన్ అండి. మధ్యలో మరి గ్రీన్ ఫ్యామిలీలోకి వెళ్ళొచ్చు ఆ కలర్, మరి దేంట్లోకి తోస్తారో ఆ ఫ్యామిలీలోకి తొయ్యండి దాన్ని, కలర్ వైజ్గా నేను అనేది. సో లుక్ చూడండి, ప్లీట్స్ క్యూట్ అనమాట, చాలా క్లాసీ, కంప్లీట్ క్లాసీ లుక్, అలా రిచ్ లుక్ ఉంటుంది శారీకి. And coming to the pleating portion, pleats పెడితే చూపించాను కదా మీకు, బ్లౌజ్ పెట్టి చూపిస్తాను చూడండి. బ్లౌజ్ పెడితే మీకు లుక్ వచ్చేసి డిఫరెంట్ అనమాట. యూనిక్గా కావాలనుకున్న వాళ్ళు పిక్ చేసుకోండి. అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చేసి 2195. So this is the next beautiful shade అండి. ఇది కూడా వచ్చేసి మనకి ప్యూర్ డోలా సిల్క్ ఫ్యాబ్రిక్. యాక్చువల్గా మేము ఊరికే తీసుకొచ్చేయట్లేదండి శారీస్ని. మన కలర్ బాగుండాలి, దాని మీద కాంబినేషన్స్ బాగుండాలి, దాని మీద వచ్చిన డిజిటల్ ప్రింటింగ్ కూడా యూనిక్గా ఉండాలి. ఏది పడితే అది తీసుకురావండి సౌజీ నేను కూడా. చాలా కలెక్షన్ అనేది యూనిక్గానే ఉండాలి. మీరు కట్టుకున్నా కూడా మంచిగా షైన్ అవ్వాలి, I mean యూనిక్గా కనిపించాలి. ఒక 10 మెంబర్స్ ఉన్నారనుకోండి, మీరే కనిపించాలి. అలాంటి టైప్ ఆఫ్ శారీస్నే మ్యాక్సిమం 99.9% ప్రిఫర్ చేస్తున్నామండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అనమాట. అసలు కొన్ని అయితే రీస్టాక్ చేసాం, చాలా డిమాండ్ చేశారు చాలామంది. అసలు ఈ ప్రైస్ కూడా చాలా బెస్ట్ ప్రైస్ అని చెప్పొచ్చండి. ఎంత అసలు నేను చెప్పటానికి ఏముందండి శారీకి చెప్పండి. అసలు ఎంత ఫాల్ ఉందో చూడండి, అసలు ఎంత బుజ్జిగా క్యూట్ ఉందో. అలా అని శారీ ఏమన్నా ఓ పలచగా అలా ఏం లేదు, మంచి దన్నున్న ఫ్యాబ్రిక్ అండి. ఆల్ ఓవర్గా కూడా డిజిటల్ ప్రింటింగ్ ఇలా బ్లాక్స్లో వచ్చింది. అసలు చాలా యునీక్ కలర్, కలర్ కూడా డిఫరెంట్ అనమాట. పీకాక్ బ్లూ, కొంచెం normal blue, mixed light blue, ఇవన్నీ కూడా మిక్స్ ఉన్నాయి చూడండి. ఇక్కడ ఇలాగా మనకి లైట్ బ్లూ వస్తుంది, దానిలో కూడా డిజిటల్ ప్రింటింగ్ ఎంత బాగా వచ్చిందో. శారీ అంతా కూడా ఫ్లోరల్ ఉంది, బర్డ్స్ డిజైన్ ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి నెమలి లాగా విప్పినట్టు అలా చాలా డిఫరెంట్గా ఉందండి. అసలు డిజిటల్ ప్రింటింగ్ అయితే అసలు చాలా డిఫరెంట్, కలంకారీ ప్రింట్ కూడా టచ్ అప్ అయిందండి. సో వచ్చేసి మనకి బార్డర్ వచ్చేసి ఇలాగా కనిపిస్తుంది అండి, కాపర్ జరీ ఫినిషింగ్ లా ఉంటుంది. ఇది బ్లూ మీద కాబట్టి కంచి బార్డర్స్ వచ్చినాయి. అండ్ నెక్స్ట్ వన్ సైడ్ వచ్చేసి బార్డర్ ఇలా వచ్చింది. అసలు కట్టుకున్నారంటే నిజంగా మీరే కనిపిస్తారు. చూడండి ఎంత బాగుందో అసలు టెక్స్చర్. సో లుక్ వైజ్గా కూడా టూ గుడ్ అండి. చక్కగా గ్రాండ్ పార్టీస్కి యూస్ చేయొచ్చు, సింగిల్ వేసుకున్నా కూడా అదిరిపోతారు. So this is the pallu portion అండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి this is beautiful blouse, ఇలా ప్లెయిన్ వస్తుంది, సారీ ఇలా బుటీ బ్లౌజ్ అయితే వస్తుంది. అంతా కూడా కాపర్ జరీ ఫినిషింగ్ ఉంది బ్లౌజ్ మీద. యాంటిక్ లుక్ వచ్చిందండి, చాలా వింటేజ్ లుక్. శారీ అంతా కూడా మనకి కొంచెం పాత స్టైల్, ఓల్డ్ శారీ స్టైల్, ఇప్పుడు అదే కదండి ట్రెండ్. సో యాంటిక్ లుక్ వస్తుంది. So this is the look of the saree. And ఈ శారీ ప్రైస్ కూడా 2195. సో ఎంత మంచి ఫీడ్బ్యాక్ అండి, అసలు ఎవరికి వెళ్ళినా కూడా శారీ ఖచ్చితంగా ఫీడ్బ్యాక్ అయితే రాస్తున్నారండి. అలాంటి బ్యూటిఫుల్ శారీస్ మన స్టోర్లోనే చాలా తక్కువ ప్రైస్కి అండి ఈ శారీస్ అయితే. సో ఎంత బాగుందో అండి శారీ అయితే. మనకి light sky blue colour shade వచ్చింది, అటు ఇటు కూడా మనకి ఇట్లాగా కాపర్ సల్ఫేట్ బ్లూ కలర్తో వచ్చింది. బ్యూటిఫుల్ అనమాట, ముద్దు వచ్చేస్తుందండి శారీ అయితే. చూడండి డిజిటల్ ప్రింటింగ్ కూడా ఎంత బాగుందో అసలు. టెక్స్చర్ వైజ్గా కూడా అసలు కళ్ళు కద్దుకొని తీసేసుకోవచ్చండి. అసలు 2200 అంటే శారీ అసలు ఏం ప్రైస్ లేనట్టే అండి. ఎంత బాగుందంటే ఫ్యాబ్రిక్ వైజ్గా అంత బాగుందండి. కంచి బార్డర్స్ లాగా ఉన్నాయి శారీస్ అయితే. అసలు బార్డర్స్ అయితే ఎక్స్క్లూజివ్ అనమాట. చూడండి మీకు ఏదైనా ప్లీట్స్ పెడతాను చూడండి, ప్లీట్స్ పెడితే మీకు అర్థమవుద్ది టెక్స్చర్ ఆఫ్ the sari. అన్ని శారీస్ సేమ్ ఉంటాయండి. సో ఒకటో రెండో నేను పెడతాను చూడండి ఒకసారి. సో చాలా ఫాలింగ్ అండి, చక్కగా ఫాల్ అయిపోతుంది శారీ. చక్కగా దన్నున్న శారీస్ అండి, చక్కగా మంచిగా ఎలా అంటే క్వాలిటీగా ఉంటాయండి శారీస్ కూడా. So this is a pleating portion అండి. అసలు ప్లీట్స్ పెట్టినా కూడా మనకు అలా ఫాలో అయిపోతుంది, ముద్దు వచ్చేస్తుందండి. Seriously colour combination was too good, full classy, texture is too good అండి. చాలా బాగుందండి శారీ. అండ్ నెక్స్ట్ ఇలాగా మనకి ఆల్ ఓవర్గా కూడా డిజిటల్ ప్రింటింగ్ అయితే వచ్చింది. ఏ ఏజ్ గ్రూప్ వేసుకున్నా కూడా అసలు చాలా బాగుంటారండి, క్లాసీగా ఉంటారు. సింగిల్ వేసుకుని అటు ఇటు కూడా తిరగచ్చు, సింగిల్ కూడా మీరు వేయచ్చు, ట్రాన్స్పరెన్సీ అస్సలు లేదు. సో ఇది వచ్చేసి చూడండి ఎంత బాగుందో చూడండి, అసలు కాంబినేషన్ టూ గుడ్ కదా, నిజంగా చాలా బాగుంది కదండి combination. And coming meenakari borders and coming to the pallu, this is the pallu. ఇలా టాజల్స్ లట్కన్స్ అయితే ప్రొవైడ్ అయ్యింది. బ్లౌజ్ చక్కగా ఇలా కాంట్రాస్ట్లో వచ్చేసింది. ఇది కూడా మనకి మీనాకారి బ్లౌజ్ వస్తుంది. యాజ్ it is blouse వేసుకుంటేనే లుక్ అండి. So this is the texture of the look of the saree. ఎంత బాగుందో చూడండి, చాలా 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 బాగుందండి కలర్ కాంబో. అసలు ఈ కలర్ అయితే చాలా బాగుంది. అండ్ ఈ శారీ ప్రైస్ కూడా 2195. So this is the first beautiful saree అండి. ఇది వచ్చేసి మనకి చందేరి ఫ్యాబ్రిక్ అండి, మన కాటన్ మిక్స్ చందేరి ఫ్యాబ్రిక్. సో బ్యూటిఫుల్గా ఉంటుందండి శారీ అంతా కూడా మనకి చక్కగా చాలా ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. అండ్ మొత్తం అంతా కూడా హ్యాండ్ బ్లాక్ ప్రింటింగ్ అయితే వచ్చిందండి. సో ఈ హ్యాండ్ బ్లాక్ ప్రింటింగ్ చూసారా ఎంత డిఫరెంట్గా ఉందో. ఇలా సర్కిల్ షేప్లో ఉంది, ఇలా ఉంది, కొంచెం మెహందీ డిజైన్ లాగా అక్కడక్కడ ఇలా రౌండ్స్ సర్కిల్ షేప్లో ఉంది. శారీ అంతా కూడా అలానే ఉందండి. అండ్ దీంట్లో స్పెషాలిటీ ఏంటంటే కాంట్రాస్ట్లో వస్తుంది. సో ఇది వచ్చేసి బేస్ ఆఫ్ the colour వచ్చేసి మనకి పింక్ షేడ్లో ఉందండి. ఇది వచ్చేసి మనకి స్కై బ్లూ కలర్ షేడ్తో ఉంది. ఇక్కడ అంతా కూడా మనకి హ్యాండ్ బ్లాక్ ప్రింటింగ్ అండి. సో ఇలా అంతా కూడా బార్డర్ అంతా కూడా హ్యాండ్ బ్లాక్ ప్రింటింగ్లో రన్ అవుద్ది. చాలా కంఫర్టబుల్ ఉంటాయండి. అసలు కట్టుకున్నారంటే ఎంత హాయిగా ఫీల్ అవుతారు. అబ్బాయి ఎంత బాగుందో మనకి ఒంటికి అనిపిస్తుంది అండి. కూల్గా చల్లగా చక్కగా ఆర్గానిక్గా అనిపిస్తుంది మనకి. అసలు చాలా మంచి ఫ్యాబ్రిక్ అండి. అండ్ మనకి అటు ఇటు బార్డర్స్ వచ్చేసి జరీ బార్డర్స్ వచ్చినాయి. అవి కూడా చెక్స్ ప్యాటర్న్లో రన్ అయింది borders. And coming to the pallu portion, ఇలా మనకి కాంట్రాస్ట్ పళ్ళు వస్తుందండి. అసలు ఎంత బాగుందో చూడండి. పళ్ళు అంతా కూడా మనకి ఇలాగా బ్లాక్ ప్రింటింగ్ వచ్చింది, జరీ ఫినిషింగ్ వచ్చిందండి. జరీ లైన్స్ అయితే వెళ్ళి ఇవి అసలు బార్డర్ చూడండి ఎంత బాగుందో, చెక్స్ ప్యాటర్న్లో ఉందండి. చెక్స్లో కూడా మధ్యలో వచ్చేసి మనకి ఇట్లాగా వీవింగ్ లాగా కనిపిస్తుందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. బ్యాక్ సైడ్ చూపిస్తాను చూడండి, అసలు ఏది పోయేది లేదు. చాలా మంచి ఫ్యాబ్రిక్, అసలు ఫ్యాబ్రిక్ వైజ్ టూ గుడ్ అండి. నిజంగా కట్టుకుంటే చాలా చాలా క్లాసీగా ఉంటారండి. అంత మంచి శారీస్, చాలా క్లాసీ ఉంటారండి. లుక్ వైజ్గా కూడా చాలా బాగుంటారు, డిగ్నిఫైడ్గా డీసెంట్గా క్లాసీగా ఉంటారండి. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ప్లెయిన్ రన్ అవుతుంది. అండ్ ఇలా బ్లాక్ ప్రింటింగ్ వస్తుంది. చెక్స్ ప్యాటర్న్లో మనకి బార్డర్ అయితే వచ్చేసింది. ఆ చెక్స్ ప్యాటర్న్ రావటం వల్ల బాగా కనిపిస్తుందండి, డిఫరెంట్గా ఉంది. ఇప్పుడు దాకా మనకి బార్డర్స్ అలా రాలేదు. సో లుక్ వచ్చేసి మనకి ఇలా కనిపిస్తుందండి. అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1650.
So this is the next beautiful shade అండి. ఇది వచ్చేసి మనకి లైట్ గ్రీన్, చక్కగా ప్యారెట్ గ్రీన్ కలర్ షేడ్ అంటాం కదండి, ప్యారెట్ గ్రీన్కి ఇలా ఆనియన్ పింక్ షేడ్తో వచ్చింది. సో చాలా బాగుందండి యాక్చువల్గా. సో ఇక్కడ వచ్చేసి ఏంటి అంటే మనకి బ్లాక్ ప్రింటింగ్ అనేది ఒక చుక్క ఇక్కడ అంటుకోవచ్చండి, లేదా అంటుకోపోవచ్చండి. దాన్ని డ్యామేజ్ కింద అయితే అస్సలు కన్సిడర్ చేయొద్దండి. హ్యాండ్ బ్లాక్ ప్రింటింగ్ కాబట్టి మన దగ్గరే కాదండి, ఏ స్టోర్లో మీరు తీసుకున్నా కూడా మీకు ఆ ఇష్యూ అయితే ఖచ్చితంగా ఉంటుందండి. హ్యాండ్తో చేసింది కాబట్టి ఎక్కడో చోట అక్కడ ఉండొచ్చు, ఉండకపోవచ్చు అండి. సో దాన్ని డ్యామేజ్ కింద అయితే కన్సిడర్ చేయొద్దండి. అండ్ డ్యూ టు ఫోటోగ్రఫీ అండి, మనకు ఒక 5 to 10% of colour variation అయితే ఉంటుందండి. సో అన్నిటికీ ఉంటుందని నేను చెప్పలేను. కొన్ని కలర్స్కి బాగా లైట్గా ఉన్న షేడ్స్కి వాటికి కొంచెం కలర్ వేరియేషన్ అయితే ఉంటుందండి. సో అన్నిటినీ కొంచెం కన్సిడర్ చేసి అన్నీ మైండ్లో పెట్టుకొని మీకు ఓకే అనుకుంటే పర్చేస్ చేయండి, లేదంటే ఛార్జెస్ అనేది వేస్ట్ అండి. సో ఈ శారీ వచ్చేసి మనకి చక్కటి చందేరి శారీ అండి. అండ్ శారీ అంతా కూడా మనకి ఇట్లాగా చక్కగా బ్లాక్ ప్రింటింగ్ అయితే ఉంది. అన్నీ కూడా మోస్ట్లీ డిజైన్స్ సేమ్ ఉండొచ్చు, నేను ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. శారీ అంతా కూడా బ్లాక్ ప్రింటింగ్ వచ్చింది, కొన్ని సర్కిల్స్లో వచ్చింది, కొన్ని ఇలాగా మెహందీ డిజైన్ లాగా వచ్చింది. ఎంత బాగుందో చూడండి, అసలు క్లాసీగా ఉందండి, పిచ్చ క్లాస్ ఉందండి శారీ అయితే. అసలు కట్టుకున్నా కూడా చాలా యునీక్గా కనిపిస్తారండి యాక్చువల్గా. అండ్ బార్డర్ హైలైట్ అండి. బార్డర్ వచ్చేసి మనకి ఇలా చెక్స్ ప్యాటర్న్లో బార్డర్ వీవింగ్ అయితే ఉంది. ఇదంతా కూడా బ్లాక్ ప్రింటింగ్. అసలు చాలా కూల్గా ఉంటుందండి శారీ అయితే, చల్లగా అనిపిస్తుంది మనకి. ఏ సీజన్ అయినా, అది సమ్మర్ అవ్వచ్చు, రెయినీ అవ్వచ్చు, వింటర్ అవ్వచ్చు, ఖచ్చితంగా హాట్నెస్ హాట్నెస్ అండి. హ్యూమిడిటీ ఎక్కువే ఉంటుంది మనకి. సో చక్కటి ఇలాంటి ఫ్యాబ్రిక్స్ మీరు ప్రిఫర్ చేశారు అంటే జర్నీస్కి, లేదు మీరు ఎక్కడైనా చక్కగా అఫీషియల్గా కనిపించాలి లుక్ అనేది అలా ఉండటానికి అలా మీరు ప్రిఫర్ చేసుకోవచ్చు అండి. మంచి శారీస్ చాలా తక్కువ ప్రైస్కి ఉన్నాయి, చక్కగా ప్రిఫర్ చేయండి. అండ్ అటు ఇటు కూడా బ్లాక్స్లో మనకి చక్కగా చెక్స్ ప్యాటర్న్లో మనకి వచ్చేసిందండి వీవింగ్ పోర్షన్. అండ్ పళ్ళు వచ్చేసి ఎంత బాగుందో చూడండి పళ్ళు. అబ్బా కలర్ అయితే అద్దరిపోయిందండి, క్లాసీ, ఫుల్ క్లాస్ అనమాట. రిచ్ లుక్ ఉన్న శారీస్, చాలా క్లాసీ శారీస్. అసలు ఇవాళ ఈ మధ్యకాలంలో చూపించిన శారీస్ అన్నీ కూడా క్లాసీ శారీస్ అండి, బడ్జెట్ రేంజ్ శారీస్. సో అందరు చక్కగా తీసుకుంటున్నారండి. Thank you so much for the trust అండి. నిజంగా కట్టుకున్నా కూడా చాలా మంచి లుక్ అయితే వస్తుంది. ఫీడ్బ్యాక్ కూడా చాలా బాగా ఇస్తున్నారండి. Thank you so much for that. And ఇది కూడా మనకి ఇట్లా ప్లెయిన్ వస్తుంది, బ్లాక్ ప్రింటింగ్ వస్తుంది, ఇలా జరీ బోర్డర్స్ వస్తాయి. సో బ్లౌజ్ అయితే అది, శారీ అయితే ఇలా కనిపిస్తుంది అండి. మీరు ప్లీట్స్ పెట్టుకుంటే నేను ఇలా ప్లీట్స్ పెట్టి చూపిస్తాను చూడండి. సింగిల్ కూడా వేసుకోవచ్చండి, మనకేం ట్రాన్స్పరెన్సీ లేదు. చాలా డిఫరెంట్ అండి. డిఫరెంట్గా ట్రై చేయాలి అనుకున్న వాళ్ళు చందేరి శారీస్ ప్రిఫర్ చేయండి. అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1650. So this is the next beautiful shade అండి. ఇది వచ్చేసి కనకాంబరం కలర్కి ఇలా యాష్ కలర్ లాగా వచ్చిందండి, కొంచెం గ్రే కలర్లో. అసలు చాలా బాగున్నాయండి కాంబినేషన్స్ అయితే, చాలా ఎక్స్క్లూజివ్గా ఉన్నాయండి. లైట్ షేడ్కి బ్రైట్, లేదా బ్రైట్కి లైట్, అలా కాంబినేషన్ చాలా బాగుందండి. కనకాంబరం కలర్, మంచి కనకాంబరం కలర్ ఉంది. అండ్ ఇక్కడ కూడా కొంచెం లైట్ వస్తుందండి, కలర్ వచ్చేసి ఇక్కడ లైట్ వస్తుంది, అలా మనకి ఇంక్రీజ్ అవుతూ వెళ్తుంది. సో చాలా బాగుందండి, డిఫరెంట్గా ఉంది శారీ. అసలు ఈ జరీ బార్డర్స్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. శారీ లుక్ వచ్చేసి మనం ప్లీట్స్ పెట్టుకుంటే కనుక మనకి ఇలా కనిపిస్తుంది అండి. అంతా కూడా హ్యాండ్ బ్లాక్ ప్రింటింగే, సర్కిల్స్ లా కొన్ని వచ్చినాయి, కొంచెం ఫ్లోరల్ డిజైన్, మెహందీ డిజైన్ లాగా, మ్యాంగో డిజైన్ లా కొన్ని వచ్చినాయి అండి. And coming to the pallu portion, this a beautiful pallu. ఎలా పెద్ద రిచ్ పళ్ళు ఉంటుంది చూడండి, చక్కగా కాంట్రాస్ట్లో ఉంది, జరీ వీవింగ్ అయితే వచ్చింది. అండ్ నెక్స్ట్ ఇట్లాగా బ్లాక్ ప్రింటింగ్ అయితే వచ్చిందండి. చాలా బాగుంది పళ్ళు కూడా చూడండి ఎంత బాగుందో. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా ప్లెయిన్ రన్ అవుతుందండి, ప్లెయిన్గా వస్తుంది. ఇలా బ్లాక్ ప్రింటింగ్ ఉంది, ఇలా జరీ బార్డర్స్ ఉన్నాయి. జరీ బార్డర్స్ కూడా చెక్స్ ప్యాటర్న్లో అయితే రన్ అయ్యాయి. మీకు లుక్ వచ్చేసి ప్లీట్స్ పెట్టుకుంటే కనుక ట్రాన్స్పరెన్సీ ఏం లేదండి, సింగిల్ అన్నా వేసుకోవచ్చు, అసలు ఇష్యూ లేదు. And coming to the look, this is the look of the saree. And ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1650. So this is a beautiful shade అండి. ఇది వచ్చేసి మనకి ఎల్లో విత్ పింక్ వచ్చిందండి. ఎంత బాగుందో అండి కాంబినేషన్ అయితే, కాంబినేషన్ టూ గుడ్ అండి శారీకి. సో ఇలా అంతా కూడా హ్యాండ్ బ్లాక్ ప్రింటింగ్ వచ్చింది. కొన్ని సర్కిల్స్లో వచ్చి అన్నిటి కూడా డిజైన్ సేమే ఉన్నాయండి. చూడండి, సర్కిల్ లాగా వచ్చింది, కొన్ని మెహందీ డిజైన్ లాగా వచ్చింది. అండ్ ఇదంతా కూడా బ్లాక్ ప్రింటింగ్ వెళ్తుంది. అండ్ ఇదంతా కూడా చెక్స్ ప్యాటర్న్లో జరీ బార్డర్స్ అయితే వచ్చినాయి. ఆ చెక్స్ ప్యాటర్న్లో జరీ బార్డరే హైలైట్ అండి, అసలు చాలా బాగుందన్నమాట. ఆ చెక్స్ ప్యాటర్న్ అనేది ఎంత బాగుందో అండి. శారీ లుక్ చూస్తారా, అసలు ఎంత క్లాసీగా ఉన్నారో, ఎంత బాగుంటారో ఆలోచించుకోండి. ఫుల్ క్లాసీ అనమాట. అసలు ఆ పింక్ కూడా చాలా డిఫరెంట్ టైప్ ఆఫ్ పింక్ అనమాట. చూడండి ఎంత సోబర్గా లుక్ అనేది ఎంత బాగుందో శారీకి. చాలా బ్యూటిఫుల్ ఉన్నాయి శారీస్ అసలు. కాంబినేషన్ వాస్ టూ గుడ్ అండి, మెయిన్ కాంబినేషన్స్ బాగున్నాయి. And coming to the pallu portion, ఇలా కాంట్రాస్ట్లో వస్తుందండి, చక్కటి పళ్ళు. ఇదంతా కూడా రిచ్ పళ్ళులో వస్తుందండి. ఇలా చూపిస్తాను చూడండి ఎంత బాగుందో అండి. పళ్ళు కూడా చక్కగా రిచ్ పళ్ళు లాగా వచ్చింది. ఇదంతా కూడా మనకి పింక్ షేడ్తో ఉంది. డిఫరెంట్ టైప్ ఆఫ్ పింక్, అది బేబీ పింక్ అనలేము, అది థిక్ పింక్ అనలేము, డిఫరెంట్గా ఉంది పింక్ అయితే. And coming to the blouse అండి, ఇలా మనకి ప్లెయిన్ రన్ అవుతుంది. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి block printing border, zari border అయితే వస్తుంది. So this is the blouse. అసలు ఎక్స్క్లూజివ్గా ఉంటారు, కట్టుకున్నా కూడా చాలా బాగుంటారండి. అండ్ లుక్ వచ్చేసి మీరు ప్లీట్స్ పెట్టుకుంటే కనుక మనకి ఇలా కనిపిస్తుంది. ఎంత బాగుందో చూడండి. కాటన్ మిక్స్డ్ చందేరి అండి. So beautiful texture. And ఈ శారీ ప్రైస్ కూడా 1650. So this is the next beautiful shade అండి. మనకి చందేరి శారీ అండి. ఇది cotton and silk mixed saree అండి. సో కంప్లీట్ కాటన్ కాదండి, కంప్లీట్ సిల్క్ కాదండి, రెండు మిక్స్ అయ్యి ఉంటుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా కంఫర్టబుల్ ఉంటుందండి, లైట్ వెయిట్ ఉంటుంది. సో చెప్పాలి కాబట్టి చెప్తా అండి, చాలా కంఫర్టబుల్గా లైట్ వెయిట్గా ప్రీమియం క్వాలిటీ ఉందండి శారీ అంతా కూడా. అసలు లాస్ట్ టైం మనం హ్యాండ్ పెయింటింగ్స్లో చూపించామండి ఈ గ్రే కలర్, ఎంత హై డిమాండ్ అండి, మళ్ళీ రీస్టాక్ చేయాలి మేము అయ్యి. సో అవన్నీ కూడా అవుట్ ఆఫ్ స్టాక్ అండి హ్యాండ్ పెయింట్వి. సో ఇలాగా మనకి బ్లాక్ ప్రింటింగ్ వచ్చింది చూడండి. ఇదంతా కూడా చక్కగా ఇట్లా సర్కిల్స్ వచ్చినాయి, చక్కగా ఇట్లా వచ్చినాయి అండి. సో మొత్తం ఆల్ ఓవర్ the sari అంతా కూడా మనకి ఇట్లాగా బ్లాక్ ప్రింటింగ్ అయితే వచ్చింది. సో ఈ గ్రేకి చాలా డిమాండ్ ఉందండి. గ్రేయిష్ కలర్, ఆల్మోస్ట్ గ్రే చూపించాము అప్పుడు. సో చాలా మంచి డిమాండ్ రెస్పాన్స్ వచ్చింది. అండ్ మనకి పింక్ కలర్తో ఫినిష్ అయింది బార్డర్. అసలు అన్నిటికన్నా look of the border highlight అండి. దాంట్లో జరీ చెక్స్ ఉంది, చాలా డిఫరెంట్గా ఉందండి. చెక్స్ కూడా ఇలా మధ్యలో థ్రెడ్ వీవింగ్ కూడా ఉంది. సో చూడండి, బ్యాక్ సైడ్ చూపిస్తాను. జరీ కూడా మామూలుగా ప్లెయిన్గా వెళ్ళిపోలేదండి, ఇలా చెక్స్ ప్యాటర్న్లోనే వెళ్ళింది. బ్యాక్ సైడ్ కూడా మీకు చెక్స్ ప్యాటర్న్లోనే వెళ్ళింది. సో ఓవరాల్ శారీ ఇలా కనిపిస్తుంది, బ్యూటిఫుల్ అనమాట. Combination too good. So next వచ్చేసి మనకి పళ్ళు పోర్షన్ వచ్చేసి this is the పళ్ళు. చూడండి ఎంత రిచ్ పళ్ళు వచ్చిందో చక్కగా. ఇదంతా కూడా పింక్ షేడ్తో ఉంది, బ్లాక్ ప్రింటింగ్ ఉంది, జరీ లైన్స్ అనేది వీవ్ అయ్యి ఉన్నాయండి. చాలా మంచి పళ్ళు అనమాట. అసలు చాలా బాగుంది, పళ్ళు వైజ్గా కూడా చాలా బాగుంది. So this is the pallu. And blouse వచ్చేసి మనకి యాజ్ యూజువల్ అండి, ఇలా రన్ అవుతుంది, ప్లెయిన్ రన్ అవుతుంది. అండ్ నెక్స్ట్ ఇట్లాగా మన బ్లాక్ ప్రింటింగ్ వస్తుంది, ఇలా జరీ బార్డర్స్ అయితే వస్తాయి. సో చక్కగా మోరా నెరం ఎక్కువ ఉన్న శారీస్ అంటాం చూడండి, అలా ఆర్గానిక్ శారీస్ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి అసలు శారీస్ కూడా. అండ్ నెక్స్ట్ మీకు ప్లీట్స్ పెడతాను చూడండి. So this is the look of the saree అండి. అండ్ ఈ శారీ ప్రైస్ కూడా 1650. సో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేసి మనకి కొంచెం పీచ్ ఆరెంజ్ మిక్స్డ్ లా కనిపిస్తుంది అండి. ఎక్స్క్లూజివ్గా పీచ్ కాదు, ఎక్స్క్లూజివ్ ఆరెంజ్ కాదు, కొంచెం డబల్ షేడ్ ఆఫ్ కలర్ అండి. సో మొత్తం అంతా కూడా గ్రీన్తో మ్యాచ్ అయ్యి ఉంది. సో ఇలా గ్రీన్తో మనకి బార్డర్స్ వచ్చినాయి. మొత్తం ఆల్ ఓవర్ the sari అంతా కూడా మనకి బ్లాక్ ప్రింటింగ్ అనేది వచ్చిందండి. కూల్గా ఉంది ఫ్యాబ్రిక్, లైట్ వెయిట్లో ఉంది. టెక్స్చర్ వైజ్గా కూడా చాలా బాగుందండి. Cotton and silk mixed fabric. So మనకి ఇది వచ్చేసి మనకి బార్డర్స్ వచ్చేసి అటు ఇటు కూడా జరీ బార్డర్స్ వచ్చి, జరీ బార్డర్లో కూడా చెక్స్ రావడం వల్లే లుక్ ఉందండి. చాలా ఎలిగెంట్గా ఉంది బార్డర్ అనేది. చూడండి ఇలా చూపిస్తాను, చాలా బాగుందండి అసలు. అండ్ పళ్ళు పోర్షన్ వచ్చేసి this is a beautiful pallu, ఇలా హై ఎండ్ పళ్ళు వస్తుంది మనకి. అండ్ బ్లౌజ్ వచ్చేసి this is a beautiful blouse అండి. ఇలా మనకి ప్లెయిన్ వస్తుంది, ఇలాగ మనకి బ్లాక్ ప్రింటింగ్ అయితే వస్తుందండి. జరీ బార్డర్ అయితే వచ్చింది. యాజ్ it is మీరు వేసుకుంటేనే చాలా లుక్ బాగుంటుందండి శారీకి. కాంబినేషన్స్ అన్నీ కూడా కాంట్రాస్ట్లో రావటం వల్ల చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ మీకు ప్లీట్స్ పెట్టుకుంటే, నేను డబల్లో చూపించడం వల్ల నేను కొంచెం అటు ఇటు కూడా ఇబ్బంది పడుతున్నాను. సింగిల్ వేసుకుంటే ఏమంత అంత ఎక్కువ హెవీగా ఏం కనిపిస్తుందండి. So this is the look of the saree. And ఈ శారీ ప్రైస్ కూడా 1650. సో చూసారు కదండి బ్యూటిఫుల్ శారీస్, ఎంత బాగున్నాయి చెప్పండి శారీస్ అన్నీ కూడా. సో ఎవరికైనా ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ అనేది మా WhatsApp నెంబర్కి షేర్ చేయండి. నెంబర్ అనేది స్క్రీన్ మీద యాజ్ వెల్ యాజ్ డిస్క్రిప్షన్లో కూడా ప్రొవైడ్ చేసాము. సో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ the channel అండి. బడ్జెట్ రేంజ్లోనే ఉన్నాయి శారీస్ అన్నీ కూడా. సో మిస్ అవ్వకుండా పర్చేస్ చేసుకోండి. Thank you for watching అండి. Bye, take care.